The 2568th birth anniversary of Gautam Buddha was celebrated at the Hussain Sagar Lake, popularly known as Tank Bund in Hyderabad on Thursday. Several Buddhist monks and devotees congregated near the lakeside and offered prayers to Lord Buddha on the occasion.
బుద్ధుని ధర్మం ఒక చక్కటి జీవన విధానం బౌద్ధాన్ని అభిమానిస్తున్న ప్రపంచ దేశాల్లో ఈరోజు
ఈ సంవత్సరం కూడా ఇక్కడ Hussain సాగర్లో బుద్ధుడి విగ్రహం దగ్గర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భగవాన్ బుద్ధుడి బోధనలను స్థూలంగా సూక్ష్మంగా చెప్పడం జరిగింది. భగవాన్ బుద్ధుడు ఉపదేశించినటువంటి బ్రహ్మవిహారాలు కూడా ఉన్నాయి. మెత్త, ముదిత, కరుణ, ఉపేక్ష ఇవి ధ్యానాలు. ఈ ధ్యానాలు practice చేసినట్లయితే ఆ లోకాల్లో, బ్రహ్మలోకాల్లో పుట్టించేటువంటి శక్తి కలిగినటువంటి ధ్యానాలు.
Sky lanterns were lit by the dignitaries at the event, which gave a fillip to Buddhist tourism and also brought focus to the Buddhist heritage of Telangana.
Phanigiri, Dhulikatta, Nelakondapalli, ఆఖరికి Nagarjuna కొండ ఇవన్నీ కూడా మన రాష్ట్రంలోనే ఉన్నాయి. ఈ centres నుంచి వచ్చినటువంటి artefacts పోయిన సంవత్సరము మేము New York metropolitan museum, అదేవిధంగా Seoul national మ్యూజియంలో కూడా ప్రదర్శించడానికి మేము పంపించడం జరిగింది. ఇప్పుడు కూడా excavations జరుగుతున్నాయి.
శిలా విగ్రహంని ఏర్పాటు చేయడం జరిగింది.
Buddha Purnima, observed on the full moon day of Vaishakh, marks the birth, enlightenment and passing away of Lord Buddha, giving the day its unique significance.
Hussain Sagar మధ్యలో ఈ యొక్క బుద్ధుని విగ్రహం నిలిపినందుకు ఈ ఉత్సవాలని ఈ యొక్క బుద్ధునికి.